Welcome to S M L tomato farmer channel. అందరికీ నమస్తే. నా అందరికీ నేను ఒకటే చెప్తున్నా, మన దగ్గర ఉండే గోల్డ్, మన దగ్గర ఉండే భూమి పేపర్లు అవి ఇవి మొత్తం ఎత్తగిపి బ్యాంకుల్లో కన్నా పెట్టేసి వ్యవసాయం అయితే చేస్తున్నారు చిన్నకారు రైతులు. అందరూ అవి పెట్టేసి టమోటా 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 అని టమోటా మీద పడుతున్నారు. ఎందుకోసం చెప్తున్నానంటే ఈ విషయము, అందరూ టమోటా కొద్దిగా నాటుకోండి లేదనిలే, కానీ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు నాటుకుంటే మాత్రం చాలా అంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే చాలా అంటే చాలా ప్లాంటేషన్ జరుగుతుంది మన లోకల్లో మొత్తము. రేట్లు నైంటీ పర్సెంట్ నేనైతే చెప్పలేను, నేనైతే దేవుని కాదు, నాకైతే నమ్మకం లేదు. బట్ అయితే ఆ దేవుని మీద భారం, అందరికీ రేట్లు వచ్చి పాపం లాభం పడాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను నా తరపున. కానీ మొక్కజొన్న పెట్టుకోండి ఫ్రెండ్స్, మొక్కజొన్న పెట్టుకుంటే దానికి తగ్గట్టు వస్తుంది అమౌంట్. మన కూలీలు ఎవరికొట్టిపోయి అంతో ఎంతో మిగులుతుంది. దాని ద్వారా మనకి మన పిల్లలకు ఎవరికొరికి మనం అంటే ముందుకు తీసుకుపోవడానికి స్కూల్ ఫీజులకు ఇలాంటి దాంట్లకు అన్నిటికీ తోడ్పడుతుంది. అంతేగాని మనము మొత్తం టమోటాని పెట్టేసి దాన్ని ఒక్కదాన్ని చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకోసం చెప్తున్నానో కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. అంతేగాని నేను చెప్పినా అనేసి కామెంట్స్లో ఎలాగంటే అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. చూడండి, నేనైతే నాలుగు ఎకరాలు మొక్కజొన్న పెట్టినా, ఒక నూట యాభై క్వింటాలు అవుతాయి. రెండు వేలు వేసుకున్నా కూడా మూడు లక్షలు వస్తుంది. మూడు లక్షల లక్ష రూపాయలు పెట్టుబడి తీసేసినా రెండు లక్షలు మిగులుతుంది. దాంతో ఏమైనా ఇంకా టమోటా నాటాలంటే టమోటా నాటుకోవచ్చు కొద్దిగా, లేకపోతే ఉండొచ్చు. అంతేగాని ఇబ్బంది పెట్టుకోవద్దండి ప్రాణానికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇత్తనాలు కూడా మొక్కజొన్న ఇత్తనాలు చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి అనేసి ఇంకా యాభై రూపాయలు జాస్తి ఇస్తామన్నారు అన్నోళ్ళు ఈరోజు వస్తారు, ఇచ్చేయాల. చూడండి ఇత్తనాలు ఎలా అంటే ఎలా ఎలా ఉన్నాయో. అంటే నైంటీ పర్సెంట్ చాలా మంది ఏం చేస్తున్నారంటే గోల్డ్ అది ఇది ఎత్తుకు తీసుకొచ్చి టమోటా నాటేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.